మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము మీకా గ్రంథము ఏడో అధ్యాయము పదకొండవ వచనంలో చూసినట్లయితే చూద్దాం చూడండి. నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నది. నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నది అంటే నువ్వు ఇప్పటి వరకు ఏదైతే కోల్పోయావో, మానసికమైన ప్రశాంతత కోల్పోయావేమో, నీ జీవితంలో ఆధ్యాత్మికమైనటువంటి గ్రోత్నెస్ లేదేమో, నీ జీవితంలో నువ్వు ఏదైతే పోగొట్టుకుని ఉన్నావో, ఇది నా జీవితంలో ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు, కానీ ఎందుకో ఇలా జరిగింది అని వేదన చెందుతూ ఉన్నావేమో. అయితే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, మరలా నీ గోడలు కట్టబడును. మరలా నీ గోడలు కట్టబడి నీ ఆధ్యాత్మిక జీవితం కావచ్చు, నీ ఆర్థిక స్థితిగతులు కావచ్చు, నీ అప్పుల భారం నుంచి విడుదల పొంది ఆర్థికంగా ఎంతో స్ట్రెంగ్త్ పొందుకోబోతున్నాం. తిరిగి దేవుడు ఈరోజు మనల్ని ఎంతగానో బలపరుస్తున్నటువంటి మరి చక్కని వాక్కు పరిచర్య పరంగా అన్ని విధాలుగా, ఒకవేళ నీ జీవితంలో నీకున్నటువంటి సమస్త మంచి పేరంతా పోయి ఒక చెడ్డ పేరుతోటి ట్రోల్ అవుతూ ఉన్నావేమో, అయితే ఈరోజు దేవుడు ఈ చక్కని వాగ్దానాన్ని బట్టి నీతో మాట్లాడుతూ ఉండగా రిసీవ్ చేసుకొని ప్రభు దీవెనలు పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీ పాదములకి ఎలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. అయ్యా, మా జీవితంలో ఎన్నో రకాలైనటువంటి నాయన అయ్యా ఆధ్యాత్మిక ఒడిదుడుకులతో తండ్రి ఎన్నో పోగొట్టుకున్న పరిస్థితుల్లో తండ్రి మానసిక ప్రశాంతత కోల్పోయినటువంటి బిడ్డలు మీరు దర్శించండి ప్రభా. విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి అయా నాయన. ఎవరైతే గృహాలు లేక ఇబ్బందులు పడుతున్నారంటే బిడ్డలకు గృహాలు దయచేయండి. ఆయా రకాల వ్యాధుల చేత బాధపడుచున్న బిడ్డలకు విడుదల దయచేయండి. భారతదేశాన్ని దీవించండి అయ్యా, తెలుగు రాష్ట్రాలను దీవించండి తండ్రి. అయ్యా డిఎస్సి ఎగ్జామ్స్ రాసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి అయ్యా మరి భయము లేకుండా వారికి ధైర్యము దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఆయా రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యే బిడ్డలను దీవించండి. న్యూ అకాడమిక్ ఇయర్లో స్కూల్ పిల్లలు ప్రభా ఆయా బిడ్డల చుట్టూ మీ కాపుదల ఉంచండి. ఆయా రకాల కోర్సుల్లో నూతనముగా జాయిన్ అయినటువంటి బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించి చక్కని జ్ఞానము దయచేయమని, ఆధ్యాత్మిక గ్రోత్ను నాయన క్రైస్తవ ప్రపంచంలో మీరు అనుదినము అయ్యా మీరు నా తండ్రి అయ్యా పెంపొందింప చేయమని ప్రార్థిస్తున్నాం. దైవాత్మ జ్ఞానముతో నింపండి ప్రభా. నీ చిత్తమును ఎరిగే బిడ్డలుగా మమ్మల్ని నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకు అనుకూలమైనటువంటి జీవితాలు దయచేయమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబం చుట్టూ కూడా నీ కాపుదల ఉంచమని యేసు నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృపను పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.